అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
విషయం ఏంటంటే పిల్లలు, మీ అందరికీ మొదటగా గుడ్ మార్నింగ్ చెప్పండి. Good morning. Very good morning. Okay, విషయం ఏంటి, ఒక ఊర్లో ఒక మమ్మీ ఉన్నారు. ఎవరున్నారు? ఒక మమ్మీ ఉన్నారు. ఆ మమ్మీకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఎంతమంది చెప్పాలి? ఎంతమంది? ఒక అన్నయ్య ఒక చెల్లి అనమాట. అంటే ఒక బాబు ఒక పాప ఉన్నారు. అయితే వాళ్ళిద్దరూ మీలాగా చాలా మంచి పిల్లలు. మీలాగా నాన్న బాయ్స్ వినాలి, చాలా మంచి పిల్లలు. అయితే వాళ్ళు చూద్దాం అనుకుంటున్నారా? మీరు చూడాలనుకుంటున్నారా లేదా? రైట్, చూడండి, ఇదిగో ఇక్కడ కనబడతారు వాళ్ళు. కనబడుతున్నారా వాళ్ళు? వాళ్ళ గ్రాండ్ మా సారీ వాళ్ళ మదర్ దగ్గర చాలా క్లోజ్గా మంచి ఫ్రెండ్స్ అనమాట. మనం ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా వినండి. మనం ఎవరెవరితో ఫ్రెండ్షిప్ చేస్తాం, మన మదరే మనకి బెస్ట్ ఫ్రెండ్ తెలుసా? నీ మదర్తో నువ్వు చాలా ఎంత థిక్ ఫ్రెండ్షిప్ చేస్తే నీకు అంత మేలు, నీకు అంత మంచిది. అయితే ఈ పిల్లలిద్దరు కూడా వాళ్ళ మదర్ అంటే చాలా ఇష్టం అనమాట. వీళ్ళు ముగ్గురు ఉండేవారు. వీళ్ళ ఇంట్లో ఒక పిల్లి కూడా ఉండేది పిల్లలు. ఏముంది? వీళ్ళ ఇంట్లో పిల్లిని కూడా వీళ్ళు పెంచుకునేవారు అనమాట. అయితే వీళ్ళకి పెట్టిన ఫుడ్డే దానికి పెడుతుండేవారు. అది కూడా వాళ్ళ ఇంట్లోని మేలు చేస్తూ ఉండేది వాళ్ళకి కూడా. ఏ రకమైన మేలు అంటే వాళ్ళ ఇంట్లోకి ర్యాట్స్ ఏ వచ్చేస్తే వాటిని పట్టుకొని చంపేసేది అనమాట. ఎందుకనంటే వాళ్ళ బిలాంగ్స్ని పాడు చేయకుండా వాళ్ళు దానికి ఫుడ్ పెడుతున్నారు కాబట్టి అది వాళ్ళకి ఆ రకంగా హెల్ప్ చేసేది పిల్లలు, వాళ్ళతో పాటే ఉండేది. అయితే ఈ ఇద్దరు పిల్లలు ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళేవారో తెలుసా? స్కూల్కి వెళ్ళేవారు. ఎక్కడికి వెళ్ళేవారు? పిల్లలు మనం స్కూల్కి కూడా వెళ్ళాలి, ఎందుకంటే మనం చదువుకోవాలి చక్కగా. ఈ లోకంలో మనకి జ్ఞానం అవసరం, అయితే కొంతవరకే అవసరం, అర్థమైందా? దీన్ని మనం బేస్ చేయకూడదు. కానీ బైబిల్లో పైనుంచి వచ్చే జ్ఞానం ఉంది, అది పవిత్రమైంది, అది చాలా అవసరం అందరికీ. మనకి జ్ఞానం కావాలి అని అంటే మనం బాగా చదువుకోవాలి పిల్లలు. అందుకని ఏం చేశారో తెలుసా వీళ్ళు? ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళేవారు వీళ్ళు? చెప్పాలి ఎక్కడికి? గట్టి చెప్పాలి ఎక్కడికి? స్కూల్కి వెళ్ళేవారు. స్కూల్కి వెళ్తే ఆ టీచర్ గారు కూడా చక్కగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేవారు అనమాట. ఈరోజు టీచర్లు అందరూ కమర్షియల్ అయిపోయారు కదా. ఏంటంటే వాళ్ళు స్కూల్లో వీళ్ళు కూడా మంచి టాపర్స్గా ఉండేవారు పిల్లలు. చక్కగా వాళ్ళ టీచర్ దృష్టిలో వీళ్ళు మంచిగా చదువుతూ మంచి వర్క్స్ చేస్తూ ఉండేవారు. అయితే ఒకసారి ఏం జరిగిందో తెలుసా పిల్లలు? ఒక రోజు సండే వచ్చింది పిల్లలు వాళ్ళకి. సాటర్డే మనకి స్కూల్లో వర్క్ ఎక్కువ ఇస్తారు ఎవరా? ఎందుకు ఇస్తారు చెప్పాలి? ఎందుకు ఇస్తారు? నెక్స్ట్ సండే కాబట్టి. అయితే వాళ్ళ మేడం కూడా వాళ్ళకి ఎక్కువగా హోంవర్క్ ఇచ్చారనమాట. ఏం చేశారు?
వాళ్ళ మేడం వాళ్ళకి ఎక్కువ వర్క్ ఇచ్చారనమాట. కనబడుతున్నారా? వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనం గమనించినట్లయితే వాళ్ళ మదరు, వాళ్ళ సిస్టరు, వాళ్ళతో ఆ అబ్బాయి అక్కడ ఉండి పక్కన ఎవరున్నారు, వాళ్ళు పెట్టుకోవడం ఉంది కదా, వాళ్ళ మదర్ వాళ్ళిద్దరిని పిలిచారనమాట. పిలిచి, నానా నానా మీకు పాయసం అంటే చాలా ఇష్టం కదా, మరి నేను మీకు పాయసం తయారు చేద్దాం అనుకుంటున్నాను, మరి మీరు త్వరగా వర్క్ చేసేయండి అన్నారు. మమ్మీ రేపు అంతా హాలిడే కదా మమ్మీ, రేపు చేస్తాం మమ్మీ అన్నారనమాట. అంటే అలా కాదు అలా కాదు, ఏ రోజు పని ఆ రోజు ఫినిష్ చేయాలి. అవును పిల్లలు, మనం కూడా ఎప్పుడు కూడా పోస్ట్పోన్ చేయకూడదు. క్రైస్తవులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఈ రోజు పని ఆ రోజే చేయాలి. ఏసై పిల్లలు ఎప్పటి పని అప్పుడే చేయాలి. రేపు చేద్దాం, ఇంకా టైం ఉంది, తర్వాత అనేటటువంటి పదాలు వస్తున్నాయని అంటే అది కంపల్సరీగా సాతానుగాడి పదాలు. అవన్నీ గుర్తుపెట్టుకోండి. అవి ఎవరి పదాలు? నెక్స్ట్ చేస్తాను, కొంతసేపు ఆగుతాను, తర్వాత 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 అనే పదం మన నోట్లోంచి వస్తుంది అని అంటే అది దేవుడి మాట కాదు పిల్లలు. అది ఎవరి మాట కాదు చెప్పాలి? ఎవరి మాట కాదు? సాతాను మాట కాదా? దేవుని మాట కాదు. చెప్పండి అందరూ. దేవుడి మాట ఏంటో తెలుసా? ఇప్పుడు, ఈ రోజు, ఈ క్షణమే. మనం అందరం ఇప్పటి వాళ్ళం పిల్లలు, రేపటి వాళ్ళం కాదు. అయితే ఈ పిల్లలు అంటున్నారు, మమ్మీ రేపు అంతా హాలిడే మమ్మీ, మేము టీవీ చూస్తాం మమ్మీ, చోటా భీమ్ చూస్తాం మమ్మీ అని చెప్పి అంటే వాళ్ళ మమ్మీ అన్నారు, ఏయ్ టీవీ కట్టండి అన్నారు. వాళ్ళిద్దరు మంచి పిల్లలు. వాళ్ళ మమ్మీ మాటకి వెంటనే లోబడి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వెంటనే చూడండి ఏం చేస్తున్నారు, బుక్స్ టీవీ కట్టేశారు, బుక్స్ ఓపెన్ చేశారు. వాళ్ళ మమ్మీ కూడా లోపలికి వెళ్ళి పొయ్యి వెలిగించింది పిల్లలు, పెనం పెట్టింది. సేమియా వేపుతుంటే ఆ గాల్లో రింగులు తిరుగుతూ ఎక్కడికి వెళ్ళిపోతుంది వాళ్ళ దగ్గరికి. వెంటనే అబ్బాయి అంటున్నాడు, ఏయ్ త్వరగా రాసే మనం తినేద్దాం అంటున్నారు పిల్లలు. అనగాన ఆ చెల్లి కూడా, అబ్బా అవును కదా రానియా, త్వరగా రాసేద్దాం అని చెప్పి అనుకున్నారు పిల్లలు. ఆ విధంగా అనుకొని ఈ లోపు వాళ్ళ మమ్మీ కలిపేస్తుంది. ఆఖరికి షుగర్ కూడా వేసేసింది పిల్లలు. వేసేసి మంచి టేస్టీగా మంచి స్మెల్ వస్తుంది. పిల్లల నాలుకలు అనుకుంటున్నారు. మమ్మీ అయిపోయిందంటే, ముందు మీరు వర్క్ ఫినిష్ చేయండి మమ్మీ, ప్లీజ్ మమ్మీ పెట్టే మమ్మీ, తర్వాత రాస్తాం మమ్మీ అని అంటే, నో మీరు ఫస్ట్ వర్క్ కంప్లీట్ చేస్తేనే అన్నారు. అయితే మమ్మీ చాలా వర్క్ ఉంది మమ్మీ అంటే ముందు ఫినిష్ చేయండి అన్నారు. అయితే అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఇది ఇంకా వేడిగా ఉంది కదరా, ఇది చల్లారాలి, ఈ లోపు మీరు రాసేయగలరులేండి, మీరు రాసేయండి అని చెప్పింది అనమాట వాళ్ళ మమ్మీ. ఈ లోపు సడన్గా వాళ్ళ మమ్మీకి ఒకటి గుర్తొచ్చింది, అరే నేను మర్చిపోయాను, అర్జెంటుగా నేను బజార్కి వెళ్ళాల్సి ఉంది, సరే అయితే పిల్లలు జాగ్రత్త అని చెప్పేసి ఏం చేసిందో తెలుసా, వాళ్ళ మమ్మీ ఈ యొక్క పాయసాన్ని తీసుకెళ్ళి పక్కన బీరువా కనబడుతుంది కదా, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఏముంది, ఒకవేళ అది ఎక్కడ తినేస్తుంది అని వాళ్ళ మమ్మీ ఏం చేసిందో తెలుసా, ఆ బీరువాలో పెట్టి డోర్ క్లోజ్ చేసింది పిల్లలు. అప్పుడు ఈ పిల్లలేమో రాస్తున్నారు. వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గరికి వచ్చి, నాన్న నేను బజార్కి వెళ్ళి వస్తాను, మీరు ఈ లోపు వర్క్ రాసేయండి, ఈ లోపు పాయసం కూడా చల్లారుతుంది, చక్కగా మీకు పెడతాను అని అంటే సరే మమ్మీ అనుకొని వీళ్ళిద్దరు వర్క్ రాస్తున్నారు. సడన్గా వాళ్ళ అన్నయ్యకి ఒక ఆలోచన వచ్చింది, ఏ పని చేద్దాం, నాకు కాదండి, వాళ్ళ అన్నీకి వచ్చాయి ఎక్కులు. రైట్. అయితే విషయం ఏంటి అని అంటే, అలాగే ఎక్కుల్లా నటించాడు పిల్లలు. ఏం చేశారు? ఎక్కుల్లాగా నటించగానే వెంటనే పాస్టమ్ గారు ఎలాగైతే లేచి నీళ్ళు ఇవ్వబోతుంటే అలానే, చెల్లి చెల్లి ఆగాగాగు నేను వెళ్తే ఆగుతాను ఆగాగని చెప్పి వంటగదిలోకి వెళ్ళాడు పిల్లలు. వెళ్ళి ఎలా తీస్తున్నాడు, ఎలా తీస్తున్నాడు, టక్కు టక్కుమని సౌండ్ వస్తున్నాయి, గిన్నెలు తీసే సౌండ్, గ్లాస్ తీసే సౌండ్ రావట్లేదు వాళ్ళ చెల్లికి. ఇదేంటి మా అన్నీ ఎంతసేపు అయింది నీళ్ళు తాగడానికి వెళ్ళని చెప్పి ఇలా దగ్గరికి వచ్చి వస్తుంది పిల్లలు. ఇలా అన్నీ ఏం చేశాడో తెలుసా? మా అమ్మ ఎక్కడ పెట్టింది ఎక్కడ పెట్టింది అనుకున్నాడు. అనుకుంటే వెంటనే ఆ బీరువా ఎలా తీగానా కనబడింది పిల్లలు. కనబడగాన వెంటనే ఏం చేశాడో తెలుసా? అటు ఇటు చూశాడు, వెనకాల చెల్లి ఉందని గమనించట్లేదు పిల్లలు. వెంటనే వేలు కాలింది పిల్లలు. ఏమైంది? కాలింది. వెంటనే నోట్లో పెట్టుకున్నాడు. మళ్ళీ ఫుఫ్ అని ఊదుకొని మళ్ళీ ఇలా తీసి నోట్లో పెట్టుకున్నాడు. నోరు కాలుతుంది, ఎందుకంటే వేడిది పెట్టింది కదా వాళ్ళ మమ్మీ. వెంటనే అబ్బాయికి ఒక ఐడియా వచ్చింది పిల్లలు. ఒక స్పూన్ తీసుకున్నాడు. తీసుకొని నెమ్మదిగా ఇలా తీసి అని ఊది ఇలా పెట్టుకో అని అని చెప్పి భయపడిపోయాడు పిల్లలు. ఎందుకంటే వెనక నుంచి ఎవరు చూస్తున్నారు? అనియా అనగానే చెల్లి ఏలే చెల్లి, ఎలాగుందరా అంటే బాగుంది చెల్లి, మరి నువ్వు తింటావా రారా అని చెప్పి ఆ చెల్లి కూడా చిన్న తీసి పెట్టాడు. పెట్టగానే చాలా టేస్ట్గా ఉంది. అరే ఇంకో స్పూన్ రా అనుకున్నాడు. సరే అయితే అని చెప్పి ఫుఫ్ అని ఊది వాడు తిన్నాడు. వాళ్ళ చెల్లికి పెట్టాడు. అయ్యా ఇంకొంచెం తిందావరా అని అందాలి చెల్లి. ఆగైతే అని చెప్పి తనకొక స్పూను తినకొక స్పూన్ పెట్టుకొని ఏం చేశారు తెలుసా? నెమ్మదిగా ఆ గిన్నె అలాగ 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 ఏం చేశారు? ఏం చేశారు? తీసుకొని తినేస్తున్నారు పిల్లలు. తినేస్తుంటే ఈలోపు ఏం జరిగిందో తెలుసా? ఖాళీ అయిపోయింది అంతా. ఏమైపోయింది? బౌల్ అంతా ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోగానే మళ్ళీ యథావిధిగా బౌల్లో ఆ స్పూన్లు పెట్టేసి లోపల పెట్టి బీరువా డోర్ వేస్తారు పిల్లలు. ఏమేస్తారు? వేసేసారు. వేసేసి అమ్మో అమ్మగాని వచ్చిందనుకో మళ్ళీ అడుగుతుంది కదా మనల్ని, పని చేద్దాం అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఏముంటుంది, ఆ పిల్లిని తీసుకొని ఆ లోపల పెట్టేసి తలుపేస్తారు పిల్లలు. ఏం వేస్తారు? చాలా తెలివైన వాళ్ళు కదా, మంచి మీలాగా. అయితే ఏం జరిగిందో తెలుసా? ఈ లోపు గేట్ సౌండ్ వస్తుంది పిల్లలు. గేట్ తీసే శబ్దం రాగానే అరే అమ్మ వచ్చిందని చెప్పి వెళ్ళి రాసేస్తున్నట్టు నటిస్తున్నారు. మూత అది ఎలా తుడుచుకొని అన్యా ఎలాగని వాళ్ళ చెల్లి చెప్పింది అనమాట. వెంటనే మొత్తం మూత అంతా రెడీ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని వర్క్ రాస్తున్నట్టు నటిస్తున్నారు. వాళ్ళ మమ్మీ వచ్చి, ఏ పిల్లలు అయ్యిందా రండి పాయసం పెడతానంటే, ఎక్కడ ఉంటాయి పాయసం, తినేశారు కదా వీళ్ళు. వాళ్ళ అమ్మకి తెలియదు కదా పాపం. అవును తమ్ముడు చెల్లి, మన అమ్మాయిలకి ఏం తెలియదు, మనం చెప్పిందే నమ్మేస్తారు, మనం నటించినట్టుగా వాళ్ళు కూడా నిజం అనుకుంటారు. మీ ప్రపంచంలో అందరికన్నా అమాయకురాలు ఎవరో తెలుసా? అమ్మ. నువ్వేం చెప్తే అది ఊకొట్టేస్తుంది, నువ్వేం చెప్తే అది నమ్మేస్తుంది. నిజం. మీ నాన్న కూడా చాలా అమాయకుడు అసలు. అమ్మ ప్రేమ అంట కళ్ళల్లో ఉంటుందంట. అమ్మ ప్రేమ ఎందులో ఉంటుంది? కళ్ళల్లో ఉంటుందంట. నాన్న ప్రేమ గుండెల్లో ఉంటుందంట.
ఒక్కొక్కసారి నాన్న మన మీద ఎందుకు కోపడతారో తెలుసా? ఎందుకు కోపడతారని అంటే మనం ఎక్కడ పాడైపోతామో అని, ఎక్కడ ఈ లోకంలో కష్టపడాల్సి వస్తుందా అని. కానీ మనకేం అర్థమవుతుందో తెలుసా? మా నాన్నకి నేనంటే అస్సలు ఇష్టం ఉండదని అర్థమవుతుంది. అమ్మ అనుకుంటుంది, మా పిల్లలు ఇంకా తినలేదు, మంచి పిల్లలే అనుకొని, తీరా మాసు రెండు పిల్లలు అంటారే, అమ్మకి డౌట్ వచ్చేస్తుంది, పదండి వెళ్దామని చెప్పి ఇద్దరు కలిసి వెళ్ళిపోయి నిలబడ్డారనమాట. నిలబడగాన వాళ్ళ మమ్మీ డోర్ తీయగానే అందులో చేను దూకుతుంది. మీ అర్రే ఓరే పిల్లలకి వెళ్ళింది, అయ్యో మమ్మీ నువ్వు చూసుకోలేదా, పిల్లి లోపల ఉందా? నాకు తెలుసు మమ్మీ, పిల్లి అన్నీ తినేసి ఉంటుంది, పోన్లే మమ్మీ అని చెప్పి వీళ్ళు కవర్ చేసేస్తుంటే వాళ్ళ మమ్మీకి అసలు అర్థం అవ్వట్లేదు. ఏమో నేనే పొరపాటును చూసుకోలేదేమో, నేనే పిల్లితో పెట్టేశానేమో, అరే పోన్లేండి ఇంకా మీ వర్క్ ఉంది కదా, ఈలోపు మీరు వర్క్ రాసేయండి, నేను తయారు చేసేస్తాను త్వర త్వరగా అని చెప్పి ఆ బౌల్ని ఇలా తీసింది పిల్లలు. తీగాన టంగమని సౌండ్ వచ్చింది. ఏమొచ్చింది? ఏమొచ్చింది? శబ్దం వచ్చింది. ఏంటున్నాయి అందులో? చెప్పాలి గట్టిగా. అప్పుడు వాళ్ళ మమ్మీకి అర్థమైంది, అవును పిల్లి తింటే మామూలుగా తింటుంది, స్పూన్తో తింది కదా, పోనీ ఒకవేళ దానికి స్పూన్ అలవాటు అనుకోండి, ఒక స్పూన్తో తింటది కానీ రెండు స్పూన్తో తింది కదా. వాళ్ళ మమ్మీకి అర్థమైపోయింది అసలైన పిల్లులు ఎవరు. ఎవరు అసలైన పిల్లులు? పిల్లలు. వెంటనే ఆ పిల్లలు పిలిచిందనమాట. పిలిచి ఒకసారి వెనక్కి పిలిచి ఏం చేసిందో తెలుసా? వాళ్ళిద్దరికీ చెప్పింది, అసలు ఆ పాయాసం ఎవరిది పిల్లలు? ఆ పాయాసం ఎవరిది? వాళ్ళకే కదా. మరి దాంట్లో దొంగతనం చేయడం ఎందుకు? వాళ్ళు అలా చేసి ఎవరి మీద పెట్టేద్దాం అనుకున్నారు? పిల్లి మీద. కానీ వారు చేసిన తప్పు వారికి తెలిసిపోయిందా లేదా? పట్టుబడిందా లేదా? ఎప్పుడు కూడా మనం చేసిన తప్పుని ఎదుటి వాళ్ళ మీద పెట్టేయకూడదు. ఒకవేళ నువ్వు అలా చేసినా బైబిల్లో చెప్పబడిన మాట ఏంటి అని అంటే, మీ పాపము మిమ్మును పట్టుకొనును. సంఖ్యాకాండం 32:23లో ఉంది పిల్లలు. ఈ పిల్లలు చేసిన తప్పుని వాళ్ళు చేసిన తప్పు వాళ్ళనే పట్టించిందా లేకపోతే ఎవరైనా పట్టించారా? పిల్లికి నోరు వచ్చిందా? పిల్లికి నోరు వచ్చి నేను తినలేదని చెప్పిందా? చెప్పాలి. వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరా ఉందా? ఏం లేదు. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళనే పట్టించింది. జాగ్రత్త తమ్ముడు చెల్లి, నువ్వు కూడా ఈరోజు తప్పులు చేసి మిస్టేక్స్ చేసి చేయకుండా పనులు చేసి నువ్వు ఎవరి మీద పెట్టేశావేమో, ఎవరినో బ్లేమ్ చేసావేమో, కానీ ఈరోజు కాకపోయినా రేపైనా నీ పాపం నిన్ను పట్టుకుంటుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బైబిల్లో ఇలాంటి దృశ్యాలు దృష్టాంతాలు చాలా ఉన్నాయి. యేసయ్య చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి మనం ఏం చేయకూడదు? మనం తప్పులు చేయకూడదు. తప్పులు చేయకపోవడమే కాకుండా చేసిన తప్పులను ఏం చేయాలి? మనం ఏం చేయాలి? బైబిల్లో మంచి మాట ఉంది పిల్లలు, ఏమన్నా తెలుసా? అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. ఇంకో చోట రాసింది పిల్లలు, యోహాను గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. తమ్ముడు చెల్లి, నువ్వంటే యేసయ్యకి చాలా ఇష్టం రా, కానీ నీలో ఎలాంటి తప్పులు ఉన్నాయనుకో యేసయ్యకి ఇష్టం ఉండదు. కాబట్టి మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, అంతేనమ్మా క్లోజ్ చేసామంటున్నా, నేను ఎలా వెళ్ళాను. మనలో మిస్టేక్స్ ఉండకూడదు, మనం దాచుకునే వారికి ఉండకూడదు మిస్టేక్స్ని. మనుషులు అన్నాక అందరూ తప్పు చేస్తారు. తమ్ముడు చెల్లి, నీ వయసు అలాంటిది, అది నీ మిస్టేక్ కాదు. నువ్వు చాలాసార్లు నేను మిస్టేక్ చేయకూడదు అనుకున్నావు, చాలాసార్లు అబద్ధం ఆడకూడదు అనుకున్నావు, చాలాసార్లు అబద్ధాలు ఆడేస్తున్నాం, చాలాసార్లు అమ్మ మాటకి లోబడాలనుకున్నాం. కానీ మనకున్న పరిస్థితిని బట్టి అవిధేయత చూపిస్తూ వచ్చాం. చాలాసార్లు బ్యాడ్ ఫ్రెండ్షిప్ చేయకూడదు అనుకున్నాం, వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలనుకున్నాం, కొన్ని పనులు చేయకూడదు అనుకుంటూనే చేస్తాం. కానీ ఇప్పటికైనా యేసయ్య నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు యేసయ్య దగ్గరికి వచ్చి నీ పాపాలను ఒప్పుకుంటే, అందరూ మోకరిద్దాం ఒకసారి, నిటారుగా ఒకసారి మోకరిద్దాం. Please all of you kneel down, all of you kneel down. మోకాల మీద నిలబడాలి, ఎవరు మోకాల మీద కూర్చోకూడదు. టీచర్స్ కొంచెం హెల్ప్ చేస్తారా? నాన్న మోకాల మీద నిలబడాలి. ఒకవేళ మీకు మోకాళ్ళు నొప్పి అనుకోండి, ఏమొద్దు నువ్వు మోకాలేను బాబు. రమేష్ ఏనా? నువ్వు మోకాళ్ళే. నిటారుగా నిటారుగా మోకరించాలి. ఇంకా చూస్తున్నారేంటి బాబు బాయ్స్? ప్రార్థన అనగాన నిటారు మోకాళ్ళు వేసి చేతులు జోడించి కళ్ళు మూసుకోవాలి, అది ప్రార్థన. ఎవరి వైపో చూడకూడదు, మనం ఎవరి వైపు చూడాల్సిన అవసరం లేదు. మనం పాపం చేయకూడదు, మనం మిస్టేక్స్ చేయకూడదు, తప్పులు చేయకూడదు, నోట్లోంచి అబద్ధాలు రాకూడదు, బూత్ మాటలు రాకూడదు, సినిమా పాటలు రాకూడదు, ఇంకా రాంగ్ వర్డ్స్, సరసోక్తులు రాకూడదు, డబల్ మీనింగ్ డైలాగ్స్ రాకూడదు. ఇలాంటివేవి కూడా మనలోనికి రాకూడదు. మన నోట్లో నుంచి ఏసై మాటలు రావాలి. ఒకవేళ నీ నోటితో నువ్వు ఎలాంటి మాట్లాడుతున్నావో, నీ నోటిని నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ నీకే తెలుసు అది ఏసైకి ఇష్టం లేదు. ఏసై అంటున్నాడు, నా కుమారుడా నా మాట విను అంటున్నాడు. నువ్వు ఏసై మాటకు లోబడితే ఏసై నిన్ను దీవిస్తాడురా. వాళ్ళ మమ్మీ వాళ్ళని పనిష్మెంట్ ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళ మమ్మీ కాబట్టి సర్లే అని చెప్పి సరిపుచ్చుకుంది. ఏసై కూడా నీవు చేస్తున్న తప్పులకి సర్లే నా కుమారుడే నా కుమార్తె మారుతాదిలే మారుతాడులే అని చూస్తున్నాడు ఏసై కూడా. ఒకవేళ ఈ ప్రేమను నువ్వు తృణీకరించుకుంటే, ఈ ప్రేమను నువ్వు మిస్ చేసుకుంటే తమ్ముడు చెల్లి, నువ్వు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఏసై మాటకు లోబడదాం. అందరం కూడా ఏసైతో ఒక మాట చెప్దాం. ఏసయ్య నేను లోబడతాను ఏసయ్య, నీ మాటకి లోబడతానయ్యా, మా తల్లిదండ్రుల మాటకి లోబడతానయ్యా అని చెప్పి మనందరం కూడా ఏం చేద్దామనంటే ఒక చిన్న మాట ప్రార్థనా రూపంలో ప్రార్థనాపూర్వకంగా చెప్పుకుందాం. చిన్ని చిన్ని
యేసయ్యా లోబడుట మాకు నేర్పయ్యా, చిన్ని చిన్ని పిల్లలము యేసయ్యా
లోబడుట మాకు నేర్పయ్యా,
లోబడుట మాకు నేర్పయ్యా,
యేసయ్యా మా యేసయ్యా
మా యేసయ్యా లోబడుట మాకు నేర్పయ్యా, యేసయ్యా మా యేసయ్యా లోబడుట మాకు నేర్పయ్యా,
మాకు నేర్పయ్యా,
చిన్ని చిన్ని పిల్లలము యేసయ్యా, లోబడుట నేర్పయ్యా.
అవును తమ్ముడు చెల్లి, మనకు లోబడ్డం కావాలి, లోబడ్డం మనం నేర్చుకోవాలి.
చిన్ని చిన్ని పిల్లలము యేసయ్యా,
మనందరం చిన్నవాళ్ళమే. నేను పెద్దాన్ని అయిపోయాను, నేను పెద్దోడిని అయిపోయాను అనుకోవద్దు. యేసయ్య దృష్టిలో నువ్వు ఇంకా చిన్నవాడివే, మీ తల్లిదండ్రుల దృష్టిలో ఇంకా చిన్నవాడివే.
లోబడుట మాకు నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా. యేసయ్యా మా యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, లోబడుట నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, అమ్మ మాటకు లోబడుట నేర్పయ్యా. పాడదామా?
యేసయ్యా మా యేసయ్యా, మాటకు లోబడుట నేర్పయ్యా.
అమ్మ మాటకు లోబడుట నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, నాన్న మాటకు లోబడుట నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, నాన్న మాటకు లోబడుట నేర్పయ్యా. యేసయ్యా యేసయ్యా, నాన్న మాటకు లోబడుట నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, మాటకు లోబడుట నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, పాస్టర్ గారికి లోబడుట నేర్పయ్యా.
యేసయ్యా, లోబడుట నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, పాస్టర్ గారికి లోబడుట నేర్పయ్యా.
యేసయ్యా మా యేసయ్యా, పాస్టర్ గారికి లోబడుట నేర్పయ్యా.
చిన్ని చిన్ని పిల్లలము
పిల్లలము యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా.
లోబడుట మాకు నేర్పయ్యా. పాడదామా అందరం కలిపి?
చిన్ని చిన్ని పిల్లలము యేసయ్యా, లోబడుట మాకు నేర్పయ్యా.
పిల్లలము లోబడుట మాకు నేర్పయ్యా. పెద్దల మాటకు లోబడుట నేర్పయ్యా.
బడుట నేర్పయ్యా,
పెద్దల మాటకు లోబడుట నేర్పయ్యా.
లోబడుట నేర్పయ్యా. యేసయ్యా మీకు వందనాలు. మేము చేసిన మరి ఈ సమయంలో మన మధ్యలో పాస్టమ్ గారు ఉన్నారు. మరి పాస్టమ్ గారు వచ్చి మరి ప్రార్థన చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తూ అందరూ కూడా ప్రార్థన చేసుకోండి.
ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఘనమైన దేవా, గొప్ప దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ యొక్క ప్రతికూల వాతావరణంలో ఈ బిడ్డలందరినీ సమకూర్చి ప్రభువా, నీ బిడ్డలలో నుండి దేవా ఇక్కడ వినిపింపచేసే ప్రతి మాటను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఏ మాట వృధా కాకుండా ప్రతి మాట ప్రభువా ప్రతి చిన్న బిడ్డ హృదయంలోనూ నాటబడి మొలకెత్తి ఫలించి అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. బాలుడగు సమూయేలు నీ దయలో పెద్దల దయలో వర్ధిల్లినట్లుగా ఇక్కడున్న బిడ్డలందరూ ప్రభువా పెరిగి పెద్దవారై ప్రయోజకులుగా, ప్రార్థనా పరులుగా, గనులుగా, గొప్పవారుగా మీరు ఆశీర్వదించబోతున్నందుకు నీకు కృతజ్ఞతలు ప్రభువా. దేవా, దీని నిమిత్తం ప్రయాసపడుతున్న నీ బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయా. ఈ ప్రయాసకు తగిన ప్రతిఫలాన్ని ప్రభువా నీ సన్నిధిలో మేము చూసి తగిన సమయమందు సంతోషించడానికి సహాయం చేయండి. దేవా, ఈ సంవత్సరంలో ఈ హెచ్బిఎస్ పరిచర్య ద్వారా నూతనమైన మార్పును మీరు పిల్లలందరిలో మీరు కలుగజేయబోతున్నందుకు నీకు వందనాలయ్యా. టీచర్స్ని, హెల్పర్స్ని ఒక్కొక్కరిని పేరు పేరు చొప్పున మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విషయంలో ఇంతవరకు అయా ఎబినెజర్గా, ఇమ్మానుయేలుగా మాకు తోడయుండి నడిపించిన మా కన్న తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మిగిలిన సమయం కూడా ఆశీర్వాదకరంగా, ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా తండ్రి సంతోషంగా ప్రభ జరగడానికి సహాయం చేయమని దేవా మరొకసారి నీ చేతులకు అప్పగించుకుంటూ నీ కృపకు ప్రభా మరొకసారి ప్రభా ఇక్కడున్న పిల్లలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి శక్తిగల నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.